ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి. సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ సందర్భంగా నల్లకుంట డివిజన్ మాజీ కార్పొరేటర్ గరిగంటి శ్రీదేవి రమేష్ ఆధ్వర్యంలో భారీగా తరలి వెళ్లిన నల్లకుంట డివిజన్ కార్యకర్తలు, మహిళలు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు పాల్గొని జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ హనుమంతరావు మాట్లాడుతూ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి కేంద్రం మంత్రిగా ఉండి చేసిందేమీ లేదని, ఈ ఎన్నికల్లో దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. గరిగంటి శ్రీదేవి రమేష్ మాట్లాడుతూ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు. వెయ్యి మందితో భారీ ర్యాలీని నిర్వహించారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ సందర్భంగా అంబర్పేట నుంచి భారీగా ఇక్కడ నుంచి కార్యకర్తలు, నాయకులు, ఇక మహిళలు ఇక్కడ నుంచి భారీగా తరలుతున్నారు. మనతో పాటు మాజీ కార్పొరేటర్ గ- గరిగంటి శ్రీదేవి రమేష్ గారు మనతో పాటు ఉన్నారు.
ఈరోజు మన నల్లకుంట డివిజన్ నుండి దానం నాగేందర్ గారు, ఖైరతాబాద్ శాసనసభ్యులు, సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి దానం నాగేందర్ గారికి మద్దతుగా ఈరోజు నల్లకుంట డివిజన్ నుండి మరి మేము దాదాపుగా వెయ్యి మందితో ఇక్కడ నుండి మరి పన్నెండు బస్సులలో వెయ్యి మందితో బైక్ ర్యాలీ, బైక్లలో, కార్లలో మొత్తం పన్నెండు బస్సులలో ఇక్కడ పెద్ద ఎత్తున జనంతో బయలుదేరుతున్నాము. మేమందరం కూడా సీఎం గారు సికింద్రాబాద్లో జరిగేటటువంటి సభలో ఆయన నామినేషన్, నా దానం నాగేందర్ గారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. మరి ఆ సభకు కూడా మేము హాజరై మరి అక్కడ మరి వారు ఇచ్చే సందేశాన్ని తీసుకొచ్చి మేము బస్తీ బస్తీలలో ప్రచారం చేసి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి దానం నాగేందర్ గారి గెలుపు కోసం మేము అహర్నిశలు కృషి చేసి ఇక్కడ మా నల్లకుంట డివిజన్ నుండి ముఖ్యంగా భారీ మెజార్టీ వచ్చే విధంగా మేమందరం కూడా ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి మహిళ, ప్రతి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సోదరులందరూ కూడా గట్టిగా కృషి చేసి దానం నాగేందర్ గారి విజయానికి మేమందరూ కూడా పాటు పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ నుంచి పార్లమెంట్ అభ్యర్థి
అరే హనుమంతన్ వచ్చారు.
నుంచి ప్రతి దగ్గర నుంచి కూడా ఆయన నామినేషన్లో పార్టిసిపేట్ చేయడానికి మహిళలు, యువకులు, ఈవెన్ సీనియర్ నాయకులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఎలక్షన్ నాగేందర్ది కాదు, ఇది రాహుల్ గాంధీ ఎలక్షన్. కిషన్ రెడ్డి ఏమో నరేంద్ర మోడీ క్యాండిడేట్. ఇవాళ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయగలిగితేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. అదే కిషన్ రెడ్డి గెలిస్తే మళ్ళీ అగ్రకులాలకే లాభం అవుతుంది, కార్పొరేట్ సెక్టర్లకు లాభం అవుతుంది. ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా పూర్తి చేయలే. రెండు కోట్ల ఉద్యోగాలను పది సంవత్సరాలలో ఎన్ని కావాలి? ఇరవై వేల కోట్ల ఇరవై ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. అవి ఇయ్యలే, బ్లాక్ మనీ ఇయ్యలే. ఆఖరుకు రైతులు సంవత్సరం రాత్రి మగలు రోడ్ల మీద పడుకున్నారు, వానల ఎండల, వారికి మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వలేదు. కాబట్టి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కన్యాకుమారి నడిచిన తర్వాత బీసీ ఎస్సీలకు న్యాయం చేయాలని రైతుల సమస్య నిరుద్యోగ తెలుసుకొని నేను పవర్లు వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సర్ చేస్తా, ఎక్స్రే ఎక్స్రే ద్వారా, ఎందుకంటే తొమ్మిది తొంభై మంది ఆఫీసర్లు ఉంటే ముగ్గురే బీసీలు ఉన్నారు, వాళ్ళకు న్యాయం చేస్తా, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ను కూడా ఎత్తేస్తా అన్నాడు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసినాడే న్యాయం జరుగుతుంది. అదేవిధంగా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. ఆ నమ్మికతోటి ఆరు గ్యారెంటీలు మేము ఫుల్ఫిల్ చేశాం. అదేవిధంగా ఇవాళ ముప్పై వేల ఉద్యోగాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి వాగ్దానం బస్సులో ఫ్రీ మహిళలకు ఇస్తున్నాం. అదే టూ హండ్రెడ్ మీటర్ లోపల కరెంట్ గాస్తాలకు ఫ్రీ అన్నాం. ఈ విధంగా అన్ని పూర్తి చేస్తాం. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా పదిహేను ఆగస్టులో తోపుడు చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏది రైతులకు ఐదు వందలు కూడా ఇవ్వడానికి రెడీగా అయింది. కాబట్టి ప్రజలు నమ్మి అందరూ చేతి గుర్తుకు ఓటేసి నరేంద్రని గెలిపించడం కాదు, రాహుల్ గాంధీని గెలిపించినట్టు లెక్క అనేది నా ఉద్దేశం. ఈ election Rahul Gandhi versus Narendra Modi election అందరూ ఆలోచన చేసి పొద్దు పొద్దున్నే పోయి మొదలే ఓటేసి వచ్చి ఆ తర్వాత ఇంటి దగ్గర పొయ్యి ముట్టియండి. పప్పు తింటారా మటన్ తింటారా అది మీ ఇష్టం. ఏదైనా అక్కడ బటన్ ఒత్తితే కుయ్యి అంటది, ఇక్కడ వచ్చి ఏది పొయ్యి ముట్టిస్తే సుయ్యి అంటది. ఆ పని మీరు చేయమని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.
ఇప్పుడు నిన్న కేసీఆర్ కేసీఆర్ గారు నిన్న డెబిట్లో అంటున్నారు ఆరు గ్యారంటీలు ఏం అమలు చేయలేదనేసి కేసీఆర్ గారు చెప్తున్నారు.
కేసీఆర్ ఏమన్నా చెప్పుకొని ఆయన డెస్పరేట్ ఉన్నాడు, భయం పుట్టుకున్నది. ఏదన్నా మాట్లాడి దానికి నేను జవాబు చెప్ప, ప్రజలే జవాబు.
మన సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారి నామినేషన్ సందర్భంగా అంబర్పేట్ నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ నుంచి పెద్ద ఎత్తున వెయ్యి మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలతో కలిసి మేమందరం కూడా మరి ఇక్కడ బయలుదేరడం జరుగుతుంది. వారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అలాగే మన సీఎం గారు ఇచ్చేస్తున్న మీటింగ్ కూడా మేమందరం కూడా హాజరవుతామని సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్లో పదమూడో తారీఖున ఏవైతే మన సికింద్రాబాద్ మన ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో, మరి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ గారిని మా అంబర్పేట్ నియోజకవర్గంలో ముఖ్యంగా నల్లకుంట డివిజన్ నుంచి భారీ మెజార్టీ వచ్చే విధంగా మేమందరం కూడా మరి కృషి చేసి ఒక్క మా అంబర్పేట నుంచే కాకుండా సికింద్రాబాద్ పార్లమెంట్లో ఉన్న కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మరి ఎంతోమంది మహిళా సోదరమణులు, యూత్, ముఖ్యంగా యూత్ అంతా కూడా ఎంతోమంది ముందుకు రావడం జరుగుతుంది. వారందరితో కలిసి మరి వారందరి సహకారంతో మేమందరం కూడా భారీ మెజార్టీతో మరి పార్లమెంటు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి దానం నాగేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన ఏవైతే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న సిక్స్ గ్యారంటీస్ హండ్రెడ్ వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే ఐదు గ్యారంటీలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందించడం జరుగుతుంది. అవన్నీ కూడా రాబోయే ఎలక్షన్లో మేము ప్రజల్లోకి తీసుకుపోయి భారీ మెజార్టీతో మరి ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ని గెలిపించి దానం నాగేందర్ గారిని ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించి మన రేవంత్ రెడ్డి గారికి మా అందరి తరపున కూడా కానుకగా అందిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ నల్లకుంట డివిజన్ నుంచి భారీ జనసంఖ్యతో మరి మేమందరం కూడా దానం నాగేందర్ గారి నామినేషన్కి తరలి వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.